నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. నవనారసింహ క్షేత్రాలలో ప్రముఖమైన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ముక్కోటి ఏకాదశికి ఘనంగా ముస్తాబవుతోంది. ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లపై మా D M P T V special report. Jagtial జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రం ముక్కోటి వేడుకలకు ఘనంగా ముస్తాబవుతోంది. ఈ నెల ఇరవై మూడవ తేదీన ముక్కోటి పర్వదినాన్ని పురస్కరించుకుని వైకుంఠ ద్వారంగా పిలువబడే ఉత్తర ద్వారం గుండా స్వామివారును అశేష భక్తజనం దర్శించుకోనున్న నేపథ్యంలో అధికారులు ఆలయాన్ని అంగరంగ వైభవంగా ముస్తాబు చేశారు. ఆలయ ప్రాంగణంలో ముక్కోటి వేదిక వద్ద భక్తుల దర్శనార్థం వివిధ రంగుల పరదాలు, పూలదండలు, మామిడి తోరణాలు, షామియానాలతో అంగరంగ వైభవంగా తీర్చిదిద్దారు. ఆలయ గోపురాలతో పాటు అనుబంధ ఆలయాలకు విద్యుత్ దీపాల అలంకరణ, భక్తులకు ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక క్యూలైన్లు, త్రాగునీటి వసతిని దేవస్థానం తరపున ఏర్పాటు చేశారు. ముక్కోటి పర్వదినం సందర్భంగా స్వామివార్లను దర్శించుకునేందుకు ధర్మపురి శాసనసభ సభ్యులు, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు పలువురు రాజకీయ, ఆధ్యాత్మిక ప్రముఖులు రానున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు డీఎస్పీ వెంకటస్వామి ఆధ్వర్యంలో సీఐ రమణమూర్తి, ఎస్ఐలు దత్తాద్రి, రామకృష్ణలు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు.
తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి మహాపుణ్యక్షేత్రంలో తేదీ ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు శనివారం రోజున ముక్కోటి ఏకాదశి మహోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా ప్రతి సంవత్సరం వలె అందరి సహాయ సహకారాలతో నిర్విఘ్నంగా వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు దేవస్థానం పక్షాన నిర్వహించబడుతున్నాయి. భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనకు స్థానిక గౌరవ శాసనసభ్యులు గారు మొన్న రివ్యూ మీటింగ్ కూడా తీసుకున్నారు. సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు కైకొనాలని ఆదేశించిన నేపథ్యంలో మున్సిపల్ పోలీస్ శాఖ వారి సహకారంతో మరియు గ్రామస్తులు భక్తులు అందరి సహాయ సహకారాలతో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నాం. దేవాదాయ శాఖ తరఫున దేవస్థానం పక్షాన దేవస్థానం లోపల వెలుపల క్యూ లైన్స్, మంచినీటి వసతి, విద్యుత్ దీపాలంకరణ, లైటింగు, అత్య ఇతరత్ర అన్ని ఏర్పాట్లు మేము నిర్వహిస్తున్నాం. పోలీసు శాఖ వారి డిఎస్పీ గారు జగిత్యాల గారు మరియు స్థానిక సిఐ ఎస్ఐ గారి సహకారంతో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఇబ్బందులు తలెత్తకుండా బందోబస్తు మరియు మున్సిపల్ స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు మరియు కమిషనర్ గారి సహకారంతో గోదావరి నది వద్ద మరియు దేవస్థానం చుట్టూ ఆవరణలో సేవలు తిరిగే ప్రాంతాల్లో శానిటేషన్ ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నాం. ఏకాదశి మహోత్సవానికి ఈ జిల్లాని ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండే కాక నిజామాబాద్, మహారాష్ట్ర, హైదరాబాద్ ఇతర చుట్టుపక్కల జిల్లాల నుండి సుమారు యాభై వేల నుండి డెబ్బై వేల మంది భక్తులు ఇచ్చేదురు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరి సహకారంతో మేము దేవస్థాన పక్షాన అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మహిమాన్వితమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రాతకాలం సేవిస్తే మనకు సకల దోషాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. వైకుంఠ ద్వారం ఐదు గంటలకు ప్రారంభమవుతుంది. భక్తులు ఎంతో మహిమాన్వితమైన ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజున స్వామివారిని ప్రాతకాలం సేవించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనవి చేస్తున్నాము.